హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ వీడియోలో నేనైతే ఇలా ఎలక్కాయ యూస్ చేసి ఒక మంచి స్నాక్ అయితే చేస్తున్నాను. ఇలా ఎలక్కాయ మొత్తము బాగా మాగిందైతే తీసుకోవాలి. వీటిని అన్నిటినీ కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. ఇది నైంటీస్ కిడ్స్కి చాలా ఇష్టమైన, ఎక్కువగా మేము తిన్నటువంటి రెసిపీ అనమాట. అలాగే దంచుకున్న బెల్లము, ఏలక్కాయల పొడి ఇవంతా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమం అంతా కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఐదు నిమిషాల తర్వాత మనం పగలగొట్టుకున్న ఎలక్కాయి చిప్పలు ఉంటాయి కదా, అందులోకి ఈ ఎలక్కాయి గుజ్జంతా కూడా ఈ విధంగా అయితే స్టఫింగ్ లాగా పెట్టేసి స్పూన్తో మంచిగా స్టఫ్ చేసేస్తే చాలా బాగుంటుంది. మాకైతే మా అమ్మ వాళ్ళు వేసవి కాలంలో సాయంత్రం పూట ఆఫ్టర్నూన్ మేము స్కూల్కి వెళ్ళినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు మాకు ఇలా అయితే చేసి ఇచ్చేవాళ్ళు. మేమైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళము. ఈ వీడియోకి నచ్చితే please like and subscribe. Thanks for watching. Bye.